ఉప్పల్ స్టేడియంలో రేపటి నుండి జరగబోయే ఇండియా ఇంగ్లాండ్ టెస్ట్ క్రికెట్ మ్యాచ్ సందర్భంగా స్టేడియంలో రాచకొండ సిపి సుధీర్ బాబు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాచకొండ సిపి సుధీర్ బాబు మాట్లాడారు. ఉదయం 6 గంటల 30 నిమిషాల నుండి ప్రేక్షకుల్ని స్టేడియంలోకి అనుమతిస్తామని, స్టేడియం చుట్టూ 360 సీసీ కెమెరాలు ఉన్నాయని, మా పోలీసు అధికారులపై కూడా నిఘా ఉంచుతామని అన్నారు. పీక్ అవర్స్లో ప్రేక్షకులు వస్తారు కాబట్టి స్టేడియం చుట్టూ ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని, 1500 మంది పోలీసులతో మ్యాచ్కి బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. ఆక్టోపస్ బలగాలు, 100 she teams మఫ్టీలో ఉంటారని, కెమెరాలు, laptop bag, cigarettes, helmets, water bottles, pens, power banks, బయటి ఫుడ్లను స్టేడియంలోకి అనుమతించమని తెలిపారు. డీసెంట్ క్రౌడ్ బిహేవియర్ ఉండేలా వెండర్స్ని కూడా వెరిఫై చేసిన తర్వాతే పాసులు జారీ చేశామని, ఒకసారి లోపలికి వెళ్లి బయటకు వస్తే తిరిగి మళ్లీ స్టేడియం లోపలికి అనుమతించమని, మ్యాచ్కి వచ్చే వారికి సరైన పార్కింగ్ సదుపాయాలు కూడా కల్పిస్తున్నామని, బ్లాక్లో టికెట్స్ అమ్మే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సిపి సుధీర్ బాబు తెలిపారు.
టచ్ చేయి, టచ్ చేయి, టచ్ చేయి.
వీళ్ళు ఏమంటారు, వీళ్ళు ఉన్నారు చూసినా? వెల్లంపల్లి అంటే ఏ టీం మీ స్థలం ఉందా?
అంత లాంగ్ పోదు మనకి. అంతే. ఎవరు ఆల్రౌండర్?
కీపర్ కాదు.
ఏడు బెన్ స్టోక్స్.
కీపర్ కాదు కదా.
మనందరం భాగస్వాములం, ప్రెస్, పోలీస్ అండ్ ఆర్గనైజర్స్ అంతా. దానికోసమే మీకు జస్ట్ బ్రీఫింగ్ కోసము మీరు అడుగుతున్నారు కాబట్టి జస్ట్ తొందరగానే మీకు ఇచ్చేసి we'll go for the next activity of our professionalism. Match అవడానికి, స్టార్ట్ అవడానికి 3 అవర్స్ ముందే మేము ఆడియన్స్, స్పెక్టేటర్స్ ఇన్సైడ్ అలో చేయడానికి ప్రొవిజన్ ఇచ్చాం. So that 9:30 to 5 o'clock match కాబట్టి they can come after 6:30, we can allow them inside.
We are started a new system, evidence based policing, where everyone ఎక్కడైతే ఎవరైతే పోస్టింగ్ ఉంటారో వాళ్ళు మా అధికారులు ఎవరున్నా సరే మేము వాళ్ళని మానిటర్ చేసే విధంగా ఫిజికల్ వేలో చేస్తాము. దాని తర్వాత మా కమాండ్ కంట్రోల్ నుంచి కూడా we have cameras, 362 cameras ఉన్నాయి. ఎంటైర్ స్పెక్టేటర్స్ చూడడం పాటు మా అధికారులు పనితీరు కూడా మేము క్షణక్షణం వీక్షిస్తుంటాం. అంతేకాకుండా ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ ఆ కన్సర్న్ ఆఫీసర్స్కి మేము దాని మీద ఏం యాక్షన్ తీసుకోవాలో చెప్పే విధంగా మేము మా కమాండ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాఫిక్ పరంగా చూస్తే మార్నింగ్ 9:30కి స్టార్ట్ అవుతుంది కాబట్టి పీక్ అవర్స్లోనే జనాలు వస్తుంటారు. ఈవినింగ్ కూడా పీక్ అవర్స్ ఉంటుంది. సో ట్రాఫిక్ పర్స్పెక్టివ్లో కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కువగా అధికారులను మొత్తంగా 1500 మంది పోలీస్ అధికారులతో పాటు ఆక్టోపస్ లాంటి స్పెషల్ ఏజెన్సీస్, మౌంటెడ్ పోలీస్ తో పాటు మా బీడీ టీమ్స్, then మా ఏఆర్ ఫోర్స్, టిఎస్ఎస్పి ఫోర్స్ ఇవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. మహిళల భద్రత మనకు ప్రభుత్వానికి కూడా ఇంపార్టెంట్ ఏరియా ఆఫ్ కన్సర్న్ కాబట్టి మా she teams, 100 teams, she teams different మఫ్టీలో అట్లా ఉంటారు. కాబట్టి మహిళల కోసం పూర్తి భద్రత కల్పించే విధంగా మేము చర్యలు చేపట్టాం. అంతేకాకుండా ఇన్సైడ్ వెళ్ళిన తర్వాత కూడా ఏమేమి ఆర్టికల్స్ తీసుకురావద్దు అనేది మేము ఆల్రెడీ పబ్లిష్ చేసాం. But for your information, like binoculars కానీ, cameras, binoculars, then your laptops, match boxes, then batteries, bags, like banners, cigarettes, lighters, coins, helmets, outside eatables, water bottles, electronic items, తర్వాత sharp metals, then writing pens, then perfumes and power banks. These things are not allowed inside. We will not allow them to bring them inside. So whenever any spectators coming for the match, we are asking them to not to get those things inside, because we have some security perceptions on that and we will not allow them to bring such things. Then వచ్చిన వాళ్ళు కూడా అవుట్ సైడ్ ఈటబుల్స్ ఏమైనా తినొద్దు, తెచ్చుకోవద్దు, లోపలికి అలౌ చేయము. So we request you not to get that. When water bottles లాంటివి కానీ ఇంక వేరే కూడా ఏమీ ఉండొద్దు. ఇది మన హైదరాబాద్ నగరం యొక్క దృష్టికి సంబంధించిన issue. International event, English team వస్తుంది, ఇంగ్లాండ్ టీం వస్తుంది, ఇక్కడ ఆడుతున్నారు కాబట్టి ఒక డీసెంట్ క్రౌడ్ బిహేవియర్ మనం చేయాలి. మొత్తం ఎంటైర్ ఏరియాను మేము మా మఫ్టీ పోలీస్ కూడా ఏరియాలో ఉంటారు. కాబట్టి టోటల్ మీ యొక్క ప్రజలకు బెటర్ వేలో ఈ ప్రజెంటేషన్ ఉండాలి. మన కల్చర్ ఏంటిది, Hyderabad is a kind of hospitality, is known for its hospitality, then good behaviour and accommodating everyone sentiments. That's what this place is known for. అదే దాంతో మన ఇంగ్లీష్ టీం వచ్చిన టీంకు మనం ఇన్వైట్ చేస్తూ, ఇండియన్ టీం అఫ్కోర్స్ మనం నేటివ్ టీం కాబట్టి, హోమ్ టీం కాబట్టి మన డిఫరెంట్ ఫీలింగ్స్ ఉంటాయి. కానీ ఈక్వల్గా మన అతిథిని కూడా ఆహ్వానించే విధంగా మేము బందోబస్తు ఏర్పాటు చేశాం.
దాని తగ్గట్టుగా చేయాలి. దాని తర్వాత మీకు ఎక్స్క్లూజివ్గా వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యాంటీజెన్స్ కూడా వెరిఫై చేశాం. మా స్పెషల్ బ్రాంచ్ నుంచి ప్రతి వెండర్ ఎవరు ఉన్నారో వాళ్ళ యాంటీజెన్స్ వెరిఫై చేసి వాళ్ళకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళని తీయడం జరుగుద్ది. తర్వాత వాళ్ళకి పాసెస్ ఇస్తాం. యాక్సెస్ ఉన్న ఏరియాకే ఎంట్రీ కావాలి. Very few people all entry access ఉన్న పాసెస్ ఉంటాయి. వేరే వాళ్ళని ఎక్కడక్కడ రిస్ట్రిక్ట్ చేసి ఉంటుంది. వాళ్ళు ఇంకో దానికి వేరే వెళ్ళడానికి వీల్లేదు. BCCI and ICCI, International Cricket Control నుంచి ఈ మానిటరింగ్ ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎనీ వయలేషన్ లేకుండా మేము ఉండాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఎవరైనా person entered inside, you should not go out. Once he goes out, he will not enter. That's what I want to tell you, that if the person enters inside, if he going out, it's just gone, that's all. He can't come back again. So అది ఎవరైనా స్పెక్టేటర్స్ గుర్తుంచుకోవాలి. మేము మా టీమ్స్ కూడా ఉన్నాయి. మా task force teams, SOT teams కూడా ఉన్నాయి. దాని తర్వాత ఎటువంటి డూప్లికేషన్ కానీ అలా ఉంటే మేము సీరియస్ వేలో కేసెస్ పెట్టి వాళ్ళ మీద ప్రాసిక్యూట్ చేస్తాం. So that's what we're trying to tell. Anything from your side, if you want to know something more, because you are already busy, we will conclude.